హాయ్ అండి, నేను మీ Pavani. Welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము సింపుల్ వేలో మిరియాల రసాన్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక చిన్న రోలుని తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను. వీటిని గ్రైండ్ చేసేదానికన్నా దంచుకుంటేనే రసం టేస్ట్ బాగుంటుందండి. ఇలా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఇలా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చిని, కొన్ని కరివేపాకు రెబ్బలను వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పెద్ద టమాటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా దంచిపెట్టుకున్న జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయని దంచిపెట్టుకున్నాం కదండి, దాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఇంగువను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని 2 గ్లాసులు నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా కారం ఏమి వేసుకోవట్లేదండి, మిరియాల్లో ఉన్న ఘాటు సరిపోతుందండి. ఒకవేళ మీకు కొంచెం కారంగా కావాలనుకుంటే కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మిరియాల రసం అయితే రెడీ అయిపోతుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.